Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, తర్వాత బంగారు ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి 277 దినార్ల 78 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 599 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 990 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 71 దినారు 980 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 107 దినార్ల 970 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 143 దినార్ల 960 పీల్స్ అయితే ఉంది. అలాగే 40,000కు చూసుకుంటే కనుక 179 దినార్ల 950 పీల్స్ అయితే ఉంది. అలాగే 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 359 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో దినార్ రేటు అయితే కనుక కొత్త సంవత్సరం పెట్టినప్పటి నుండి సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎవరైనా తెలుగు వాళ్ళ జీతాలు వచ్చింటే కనుక ఇంటికి పంపించుకోండి ఫ్రెండ్స్. రేట్ అయితే కనుక సూపర్గా ఉంది. అలాగే బంగారు ధరల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బంగారం వచ్చి 24 క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి 26 దినార్ల 930 పీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 700 పీల్స్ అయితే ఉంది. అలాగే 21 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 23 దినార్ల 450 పీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 20 దినార్ల 100 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.